ఈరోజు మన వలిగొండ పాఠశాల 60 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా మరి ఈ కార్యక్రమాన్ని మన వలిగొండ పాఠశాల యాజమాన్యం మన హెడ్ మాస్టర్ గారు చొరవ తీసుకొని ఇన్ని సంవత్సరాల నుంచి మరి ఏ గవర్నమెంట్ పాఠశాలలు ఏవి కూడా నిర్వహించని కార్యక్రమం మరి ఈసారి నిర్వహించే అధ్యక్షులు ఈ సభ అధ్యక్షులు హెడ్ మాస్టర్ గారికి, మన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చిన మన ఎమ్మెల్యే గారు కుంభం అనిల్ రెడ్డి గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమానికి వచ్చిన మన వలిగొండ ఎంపీపీ గారికి, అదేవిధంగా రమేష్ రాజు ఎంపీపీ గారికి, జడ్పీటీసీ మన వాకిటి పద్మానందరెడ్డి గారికి, అదేవిధంగా భరతరాజు ఉమా ఉపాధ్యక్షుల గారికి, అదేవిధంగా నా తోటి ఎంపీటీసీలకు, ముఖ్య అతిథులుగా వచ్చిన మన అంటే DO గారు హరిప్రసాద్ గారు, మరి అదేవిధంగా నీట్ నుంచి వచ్చిన హరిప్రసాద్ గారికి, ప్రజాకవి కొరారి శ్రీనివాస్ గారికి, అదేవిధంగా ఈ వేదిక మీద అలంకరించిన పెద్దలందరికీ, ఈ కార్యక్రమానికి వచ్చిన మరి వివిధ గ్రామాల నుంచి వివిధ అంటే ఇక్కడికి గతంలో ఉన్న ఉపాధ్యాయులు కానీ, గతంలో ఉన్న ఇక్కడ పనిచేసిన హెడ్ మాస్టర్లు కానీ, అదేవిధంగా ముఖ్య ఈ వలిగొండ పుర ప్రముఖులందరికీ, అదేవిధంగా ఈ కార్యక్రమానికి వచ్చిన విలేక బృందాన్ని అందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. ముఖ్యంగా మరి ఈనాడు పరిస్థితులు చూస్తుంటే సుమారు మనకు ఇప్పటికీ 75 సంవత్సరాలు ఈ భారతదేశానికి స్వాతంత్రం వచ్చి, మరి ఈనాడు మనం ఏడున్నామయా అంటే గతంలో మనం చెప్పుకున్నాం, ఇప్పటికి కూడా మనం చెప్పుకుంటున్నాం, ప్రపంచంలోనే మనం ఆదిగా ఈ సైన్స్ ఇక్కడనే పుట్టిందని మరి ఇంత గొప్పలు చెప్పుకుంటున్నాం. కానీ ఈ 70 ఏళ్ళ చరిత్రలో, 75 ఏళ్ళ చరిత్రలో ఇప్పటికీ మన భారతదేశంలో విద్య ఓ 77%కు దాటలేకపోయినాం. అంటే 10 సంవత్సరాలకు 1% చొప్పున మనం విద్యని ఇక్కడ మరి అందిస్తుంది మన గవర్నమెంట్. అదేవిధంగా మనం ఈ సైన్స్ ఈ ప్రపంచానికే మనం నేర్పినామని చెప్పుకుంటున్నాం, ప్రపంచ గురువులం అని చెప్పుకుంటున్నాం. మన తాతలు వెనకట ఏమంటో నెయ్యి తాగిన కానీ మనం ఇప్పుడు మూతులే సపరిస్తున్నాం. అంటే దానికి ఉదాహరణగా మరి భారతదేశానికి వచ్చి 75 సంవత్సరాలు స్వాతంత్రం వచ్చినా కూడా మన విద్యా దశ ఏ స్థాయికి దిగజారిందని చెప్పేదానికి నిదర్శనంగా ఈ ప్రపంచంలో చిన్న చిన్న దేశాలు ఈ సైన్స్ పరంగా ఆవిష్కరణలు మనం ఏడున్నామాయా అంటే ఒక 10-20% కిందికి దిగజారుల్లో కూడా ఉన్నాం. చిన్న చిన్న మన దేశానికి స్వతంత్రం వచ్చిన వెనుకగా అంటే మన వెనుకంగా వచ్చిన దేశాలేమో ప్రపంచంలో ముందున్నాయి. మనం ఏనాడో ఇప్పటికీ ఇంకా 70 ఏళ్ళు దాటితే ఇంకా దిగజారిపోతున్నాం. ఇదంతా ఎందుకు? ఇప్పుడు మన భాస్కర్ సార్ చెప్పినట్టు విద్య కనుక మనం నిర్లక్ష్యం చేస్తే మరి అప్పుడు ఈ మన దేశం ఏ దేశమైనా, మన దేశమే కాదు ఏ దేశమైనా అధమ స్థాయికి దిగజారుతుంది. దానికి ఉదాహరణే ప్రపంచం మన భారతదేశంలో పరిపాలించే ఏ పార్టీ అయినా కావచ్చు, మన ప్రభుత్వం అయినా కావచ్చు, ఈ విద్యని ఈనాడు మనకు స్వతంత్రం వచ్చి నుంచి కూడా నిర్లక్ష్యం చేస్తుంది. మరి దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇప్పటికైనా ఈ మన రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు చూస్తున్నాం, నిన్న మొన్న పొరుగు రాష్ట్రమైన ఢిల్లీ ఆ ప్రభుత్వం వచ్చినాకనే అక్కడ విద్యాశాఖకు ఎక్కువ బడ్జెట్ కేటాయించి అక్కడ ప్రైవేట్ స్కూళ్ళతో పోటీగా ప్రభుత్వ పాఠశాలలు నడుస్తున్నాయి. ఆ విధంగా ఈసారి కూడా మన తెలంగాణ ప్రభుత్వంలో మరి విద్యాశాఖకు బడ్జెట్ ఎక్కువ కేటాయించాలని చెప్పేసి మరి మన స్థానిక ఎమ్మెల్యే గారు ప్రభుత్వాన్ని దృష్టికి తీసుకుపోతారని చెప్పేసి ఆశిస్తున్నా. అదేవిధంగా మనం చూస్తున్నాం ఈనాడు మన హెడ్ మాస్టర్ గారు మాట్లాడుతున్న క్రమంలో అంటే ప్రభుత్వం చేతులు ఎత్తేసింది కాబట్టి మనం దాతల సహకారం కోరాల్సి వస్తుంది. మరి వాస్తవంగా ఈ ప్రభుత్వాన్ని ఈ విధంగా పట్టించుకుంటలేదు కాబట్టి మన భారతదేశంలో అనేక స్వచ్ఛంద సంస్థలు, అనేక పెట్టుబడిదారులు, మరి చూద్దాం మన ఇండియాలో పెద్ద టాటా ఇండస్ట్రియలిస్టే వాస్తవంగా ఒక విద్యారంగంలో బాగా మరి అతను వచ్చిన సంపాదించిన దాంట్లో 50% అబో విద్య కోసమే ఖర్చు చేస్తున్నాడు. అదేవిధంగా మనం వలిగొండ స్థానిక హై స్కూల్నే తీసుకుంటే మన ఈ హై స్కూల్లో చదివిన పూర్వ విద్యార్థి మల్లారెడ్డి గారు మన ఈ రాష్ట్రమే కాకుండా దేశంలోనే అనేక పరిశ్రమలు నెలకొల్పి తాను చదువుకున్న ఈ వలిగొండ స్కూల్ని మర్చిపోకుండా, వలిగొండ మండల కేంద్రాన్ని మర్చిపోకుండా మరి వలిగొండ స్కూల్తో పాటు ఇక్కడ కాలేజీ నిర్మించి, అదేవిధంగా మరి వలిగొండ మండల కేంద్రానికి ఆఫీసులు కావాలని చెప్పేసి కోరితే ఆనాడు ఒక 5 ఎకరాలు ఇప్పించి అక్కడ police station, MRO office, MDO office ఇలాంటి అన్నిటిని ఇచ్చి నిర్మించి మరి మల్లారెడ్డి గారు మరి మనందరికీ ఎంతో ఇక్కడ నిరుపేదలందరికీ ఎంతో సహకరించాడు. అంటే ప్రభుత్వం చేతులు ఎత్తేసిన క్రమంలో ఇసోటి మన ఎక్కడో ఒకరు ఇట్లా పూర్వ విద్యార్థులు కానీ పారిశ్రామికవేత్తలు కానీ మరి వారు స్పందించి ఈనాడు మనం ఇట్లా డెవలప్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ వేదిక మీదికెళ్ళే మరొక చిన్న విజ్ఞప్తి, ఆ మల్లారెడ్డి గారికి మేము వచ్చినప్పుడు మళ్ళీ కలిసి ఈ కాలేజీ హై స్కూల్ ఎట్లయితే కట్టించిండో ఇక్కడ ఇప్పుడున్న ఈ వలిగొండ మండలం కూడా చుట్టుముట్టు మండలాల కంటే పెద్దది. మరి ఈ మండలానికి ఒక ఐటీఐ పాలిటెక్నిక్ కళాశాల కూడా మరి అతను నిర్మించాల్సిందిగా మనం ఈ వేదిక మీదకి నేను కోరుతున్నా. మల్లారెడ్డి గారు వచ్చినప్పుడు మరి అతన్ని మనం అందరం కలిసి కోరాల్సిందిగా మన ఎమ్మెల్యే గారిని కూడా నేను ఆ మల్లారెడ్డి గారిని కలిసి మన ఈ కార్యక్రమాన్ని మరి ఇప్పించాల్సిందిగా కోరుతున్నా. అదేవిధంగా ఈనాడు చూసుకుంటే మేము చదువుతున్నప్పుడు ఈ స్కూల్లో ఒక 600-700 మంది స్టూడెంట్స్ ఉండేవాళ్ళము. ఈనాడు తీసుకుంటే 200 చిల్లరకు వచ్చింది స్కూల్ పరిస్థితి. అంటే ప్రాథమికంగా మన ఈ వసతులు లేకపోవడంతోనే మరి విద్యని ప్రైవేటీకరణ చేసే ప్రభుత్వాలతోని ఈ నెగ్గుకోలేక ఇక్కడున్న ఎక్కడికక్కడ ఇచ్చిపెట్టేస్తారు కల్లా వాచ్మెన్ ఉండరు, మరి నైట్ వాచ్మెన్ ఉండరు, సరి అయిన మౌలిక వసతులే లేకపోతే ఈ ప్రభుత్వ పాఠశాలలు మరి ఎట్లా నడుస్తాయని చెప్పేసి మనం గుర్తించాలి. ఇప్పుడున్న ప్రభుత్వం అయినా ఈ మౌలిక వసతులు ఏర్పరిచి మనకు వచ్చిన మరి ఎమ్మెల్యే గారు కూడా మన సొంత గ్రామం, మరి హెడ్ మాస్టర్ గారు కూడా ఈ స్కూల్లో చదివి ఇక్కడ హెడ్ మాస్టర్ అయ్యి వాస్తవంగా ఈ చోటి అవకాశం ఎవరికి రాదు, కొంతమందికే వస్తుంది. ఆ కొంతమందిలో మన భాస్కర్ సార్ కూడా ఈ అవకాశం వచ్చింది. మరి ఇక్కడ హెడ్ మాస్టర్ గారు మన ఎమ్మెల్యే గారు ఇద్దరు కలిసి ఈ స్కూల్ని ఇప్పుడు అతనే అన్నాడు హెడ్ మాస్టర్ గారు కూడా ఈ స్కూల్ని ఒక మోడల్ స్కూల్గా తీర్చిదిద్దడానికి శాయశక్తుల కృషి చేస్తున్నాడు. మేము కూడా నమ్ముతున్నాం అతను కృషివలుడు. అదేవిధంగా మన ఎమ్మెల్యే గారు కూడా ఈ మండల కేంద్రానికి సహకరించి ప్రథమంగా ఈ హై స్కూల్ని ఒక అత్యుత్తమ పాఠశాలగా తీర్చిదిద్దుతారని చెప్పేసి ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.
ఇప్పుడు జెడ్పీటీసీ గారిని ఒక్క నిమిషం మాట్లాడాల్సింది కోరుతున్నాను.
శ్రీ వెంకటేశ్వర పరిషత్ ఉన్నత పాఠశాలల 60 సంవత్సరాలు పూర్తి చేసుకున్న ముఖ్య అతిథిగా కుంభం అనిల్ అన్న గారికి, ఎంపీపీ గారికి, ఎంపీటీసీలకు, వైస్ ఎంపీపీకి, హెడ్ మాస్టర్ గారికి, స్టేజ్ మీద ఉన్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. విలేకరులకు కానీ ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ స్కూల్లో ప్రతి ఒక్క పిల్లలు ముందు చదువు ముఖ్యం. మనకు చదువుకుంటేనే మనకు భవిష్యత్తు అనేది ఉంటుంది. ఎక్కడ పోయినా చదువు ఉంటే ఎక్కడైనా బతకగలుగుతాం. అందుకే అనిల్ అన్న గారు కూడా మొన్న మీటింగ్లో మన పిల్లల పాఠశాలలకు ఏమి తక్కువ అన్నీ మాట్లాడినాడు. ఇప్పుడు కూడా ముందుండి అన్ని జరుపుతాడు. పిల్లలు కూడా సహకరించి మంచి చదువుకోవాలని కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
Thank you madam, తొందరగా ముగించినందుకు మీకు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ గౌరవ ఎంపీపీ గారిని ఒక నిమిషం మాట్లాడవచ్చు.
శ్రీ వెంకటేశ్వర జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల 60వ సంవత్సరం పూర్తి చేసుకొని ఈ సంవత్సరం వార్షికోత్సవంగా చేపట్టినటువంటి పాఠశాల ప్రధానోపాధ్యాయులు, సభాధ్యక్షులు, అలాగే ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి మన నియోజకవర్గ శాసనసభ్యులు మరియు మన వలిగొండ బిడ్డ, ముద్దు బిడ్డ కుంభ అనిల్ కుమార్ రెడ్డి గారికి, అలాగే వేదిక మీద ఉన్నటువంటి ప్రత్యేక ఆహ్వానితులుగా వచ్చినటువంటి ప్రొఫెసర్ హరిప్రసాద్ గారికి, ప్రజాకవి కోదారి సీన్ గారికి, వేదిక మీద ఉన్నటువంటి జెడ్పీటీసీ గారికి, వైస్ ఎంపీపీ గారికి, ఎంపీటీసీలకు, స్థానిక ప్రముఖులకు, ఇక్కడికి విచ్చేసినటువంటి పెద్దలందరికీ ఈ వార్షికోత్సవ సందర్భంగా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఇలాంటి కార్యక్రమాలు అన్ని ప్రభుత్వ పాఠశాలల్లో జరగాల్సిన అవసరం ఈరోజు ఉంది. పూర్తిగా ఈరోజు ప్రభుత్వ పాఠశాలలు అన్నీ నిర్వీర్యమైపోయి ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఇంత పెద్ద ఇంత పెద్ద స్కూలు ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా ఒక నిర్వీర్యమే స్టేజ్కి ఈరోజు ఉన్నటువంటి పరిస్థితులలో ఉన్నవి. అంటే ఒకనాటి పరిస్థితి ఈ పాఠశాలల్లో దాదాపు నేను చూస్తున్నటువంటి క్రమంలో 1000-1200 మంది కూడా ఈ స్కూల్లో చదివినటువంటి రోజులు ఉండే. ఈ స్కూల్కి వచ్చి అడ్మిషన్ కావాలంటే మా దగ్గర అడ్మిషన్ లేదు ఎవరిదన్నా అని చెప్పేసి స్కూల్ నుంచి హెడ్ మాస్టర్ పంపించేవాళ్ళు. అప్పుడు ఎవరిదో రికమెండేషన్ పెట్టి, ఎవరో లీడర్నో లేకపోతే స్కూల్లోనో పెట్టి మాకు ఏదన్నా ఈ స్కూల్లో చదవాలి అనే ఆతృత, అంటే ఖచ్చితంగా ఈ స్కూల్లో మాకు అయితేనే చదువు ఉంటుంది అనే ఆ ఉన్న పరిస్థితుల్లో అప్పుడు ఏదో రకంగా ఈ స్కూల్లో అడ్మిషన్ దొరికే పరిస్థితి, అతి కష్టం మీద దొరికే పరిస్థితి ఉండే. ఈరోజు చూస్తే ఉపాధ్యాయులు అందరూ వెళ్ళి మా స్కూల్కు రండి, మా స్కూల్కు రండి, పిల్లల్ని మా స్కూల్కు తోలండి, మేము మంచిగా చక్కగా చదువు చెప్తాం, ప్రైవేట్ స్కూళ్ళ కంటే ఎక్కువ చెప్తాం, మా దగ్గర క్రమశిక్షణ నేర్పుతాం అని, అంటే ఒక రకంగా మీ దేహి అని అడుక్కునే స్థితిలోకి ప్రభుత్వ పాఠశాలలు ఈరోజు వస్తున్నాయి. అంటే ఇది మనం అందరం మనం చేస్తున్నటువంటి కార్యక్రమం. ఎందుకంటే ఇవాళ మనం ప్రైవేటు మోజులో పడి మన పిల్లలందరినీ, నా పిల్లగాడు పక్కింటోడు ప్రైవేట్ స్కూల్కి పోతుండు, మేము కూడా అదే బస్ ఎక్కించి ఊర్ల పంట ప్రైవేట్ స్కూల్కి పోతున్నాం, వాళ్ళు చదువుతురా చదువుతలేరా అనే ఆలోచన మనకు లేకుండా పంపించేస్తున్నాం. ఎందుకంటే మనకు కొంచెం ఇగో అంటే మనం పక్కోళ్ళు ఆ విధంగా ప్రైవేట్ స్కూళ్ళకు చదువుతున్నారు, మన పిల్లల్ని కూడా ప్రైవేట్ స్కూళ్ళకు చదవాలి, మనమేం తక్కువ అనే కొంచెం అంటే కొన్ని పరిస్థితులు అట్లా మనం రివైజ్ చేసుకొని పంపిస్తున్నటువంటి పరిస్థితి. ఈరోజు పూర్తిగా పాఠశాలలలో మంచి క్వాలిఫైడ్ టీచర్స్ ఉన్నారు. బీఈడి చేసి, ఎంఈడి చేసి, పీజీలు చేసినటువంటి ఉపాధ్యాయులు, చక్కగా బోధించాల్సినటువంటి ఉపాధ్యాయులు ఉన్నారు. అన్ని రకాలుగా బోధించడానికి ఉండాల్సినటువంటి ఉత్తమ ఉపాధ్యాయులు ఉన్నటువంటి పాఠశాలల్లో ఈరోజు ఈ నిన్న మొన్ననే చూసినాం, ఎక్కడనో ఏదో మన పక్క జిల్లాల ఏడుగురు ఉపాధ్యాయులు ఐదుగురు పిల్లలు అని చెప్పేసి పేపర్లో రాశారు. అందులో ముగ్గురు పిల్లలు రారట, ఇద్దరే పిల్లలు వస్తారట, ఏడుగురు ఉపాధ్యాయులు రోజు స్కూల్ రావాల్సిందే. అంటే ఈరోజు ప్రభుత్వ పాఠశాలల మీద మనం వెనకట అనుకునేది అమ్మ నేను రాను బిడ్డో సర్కార్ దావక్ అనేది ఒక పాట ఉండే. ఇవాళ పిల్లల పరిస్థితి కూడా మీ దోళం గవర్నమెంట్ స్కూళ్ళ కనే స్టేజ్లో ఇవాళ మనం అందరం ఇక్కడికి వచ్చిన పెద్దలు కానీ గ్రామాలలో ఉన్నటువంటి అందరం కూడా ప్రైవేటు మోజులో పడి ప్రభుత్వ పాఠశాలను నిర్వీర్యం చేస్తున్నాం. మనం అందరం కూడా సహకరిస్తేనే ప్రభుత్వ పాఠశాలలు ముందుకు పోతాయి. ఈ రోజుల్లో ఉన్నటువంటి ఈడ చదివినటువంటి టీచర్లు కానీ, ఈరోజు ఈ కళాశాలను కట్టించినటువంటి మనం చెప్పుకుంటున్నాం. ఈరోజు ప్రపంచంలో ఒక గొప్ప అంటే ప్రపంచంలో కోటీశ్వరునిగా ఎదిగినటువంటి పైల మల్లారెడ్డి ఈ పాఠశాలనే చదువుకొని పోయినటువంటి వ్యక్తి. ఈ పాఠశాలలో చదువుకున్న వాళ్ళు చాలా గొప్ప మంది అయ్యారు. ఆ మధ్యకాలంలో పూర్వ విద్యార్థులను పెడితే చాలామంది గొప్ప గొప్ప ఉద్యోగస్తులు అంటే జడ్జీలు, లాయర్లు, తర్వాత చాలామంది ఉద్యోగస్తులు ఈ పాఠశాల నుంచి వచ్చిన వాళ్ళు. ఈ పాఠశాలనే కాదు, మన రాష్ట్రంలో ఉన్న ప్రతి పాఠశాల ప్రభుత్వ పాఠశాలలనే చదువుకొని వచ్చినటువంటి చాలామంది గొప్ప గొప్ప మేధావులు, గొప్ప గొప్ప ఆఫీసర్లుగా ఉన్నటువంటి ప్రభుత్వ పాఠశాలలు. ఇవన్నీ మనమన్నిటినీ రానున్న రోజులలో ప్రభుత్వ పాఠశాలలకు ఎక్కువ ప్రాధాన్యతనిచ్చి ఇటువంటి ఈరోజు ఒక అందుకు ఈ కార్యక్రమం పెట్టడానికి కూడా ఈ ప్రభుత్వ పాఠశాలల విధానాన్ని ఏ విధంగా ఉంటుందో మా దగ్గర ఈ టాలెంట్ ఉందని చూపించుకోవడానికే ఇది ఒక కారణం కూడా అని చెప్పేసి నేను అనుకుంటున్నా. ఎందుకంటే మేము కూడా ప్రభుత్వ పాఠశాలలకు ధీటుగా ఇటువంటి కార్యక్రమాలు చేయగలుగుతామని చెప్పేసి వాళ్ళ తపనతోని ఈరోజు మన కోసం, మన పిల్లల కోసం, మన బాగు కోసం ఇవాళ ఉపాధ్యాయులు వాళ్ళు తపన పడి పాఠశాలను ముందుకు తీసుకుపోతూ ఉన్నారు. వాళ్లకు మనం పూర్తిగా సహకరించాలని కోరుకుంటూ, అదేవిధంగా ఈరోజు మనకు ముఖ్య అతిథిగా వచ్చినటువంటి అంటే ప్రభుత్వ పాఠశాలలకు సంబంధించినటువంటి ఏ విషయాలైనా ప్రతి గ్రామంలో దాతలు ముందుకొచ్చి సహకరించడానికి చాలామంది ఉన్నారు. కానీ విద్యార్థులు లేకనే ఆ పాఠశాలల్లో విలవలబోతున్నాయి. ఆ విద్యార్థుల్ని మనమే పంపించవలసిన అవసరం ఉంది. అదేవిధంగా ఈ పాఠశాలకు చాలా అవసరాలు ఉన్నాయి, మనం ఉన్నాయని చెప్పేసి మన ప్రధానోపాధ్యాయులు గారు చెప్పారు. ఎందుకంటే ఇక్కడ మీకు ముఖ్యంగా చెప్పవలసింది ఏంటంటే మన ఎమ్మెల్యే గారు స్థానికులే కనుక ఈరోజు కాన్స్టిట్యున్సీ అంతా మొత్తం తీసుకుంటే మొదటి భాగం వలిగొండ ఉంటుంది. వలిగొండను మొత్తం తీసుకుంటే మొట్టమొదటి భాగం వలిగొండ టౌనే ఉంటుంది. ఎందుకు చెప్తున్నానంటే ఈ మూడు అంటే మనకు 2 నెలలు అవుతుంది ఎమ్మెల్యేగా గెలిచి, దాదాపు 3 కోట్ల రూపాయలు ఒక వలిగొండ గ్రామానికే ఈ 2 నెలల్లో 3 కోట్ల రూపాయలు పెట్టి అభివృద్ధి కార్యక్రమాలు చేస్తుండు. అంటే మీరు ఆలోచన చేయండి, వలిగొండకు మనం అడిగినా అడగకపోయినా అవసరం ఉందని తెలిస్తే చాలు ఎమ్మెల్యే గారు ఇక్కడ పనులు చేయడానికి మనం ఎవ్వరం చెప్పినా చెప్పకపోయినా సార్ చేయడానికి ముందుగా ఉండి ఈ వలిగొండని అగ్రగామిగా ఉంచడానికి తన వంతు చాలా కృషి చేసి, ఎందుకంటే కన్న ఊరు ఇక్కడే పుట్టి పెరిగిన ఊరు కనుక ఆయనకు ఆ మమకారం ఉంటుందని నేను అనుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
Thank you MP గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా చాలామంది అతిథులను దూరంకి వెళ్ళి పిలిపించుకున్నాము, వాళ్ళు మాట్లాడాలి. దయచేసి ఎవరు కూడా పోవద్దు. ఎమ్మెల్యే గారు పదే పదే తనకు ఇంకొక ప్రోగ్రాం ఉంది చిన్నరావులపల్లిలో, కాబట్టి ఇంతసేపు ఉన్నారు. వారు మాట్లాడి పోయిన తర్వాత కూడా మీరు ఉండాలి. ఎందుకంటే కోదారి సీని గారు చాలా విషయాలు పాట మాట ద్వారా చెప్తారు. అదేవిధంగా మా పిల్లల యొక్క కల్చరల్ ప్రోగ్రామ్స్ కూడా ఉన్నాయి, ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమం ఉంటుంది, ఇవన్నీ కూడా ఉంటాయి. దయచేసి ఎవరు కూడా పోవద్దని అట్లా హామీ ఇస్తేనే సార్కు మాట్లాడే అవకాశం ఇద్దాం. సార్ కూడా అర్థం చేసుకుంటారని మిగతా అతిథులు కూడా సందేశాలు ఇస్తారు. అది కూడా ఇంతకుముందు ఎంపీపీ గారు చెప్పినట్టు చాలామంది ఈ ప్రోగ్రామ్ చేయగానే సహకరించారు. జస్ట్ ఒక్కటి నిమిషం చదువుతాం సార్. నూతి రమేష్ రాజు గారు ఎంపీపీ 10,000 రూపాయలు ఇచ్చారు. శ్రీమతి ఉమా బాలనరసింహ వైస్ ఎంపీపీ గారు 10,000 రూపాయలు. శ్రీమతి పసల జ్యోతి విజయానంద్ ఎంపీటీసీ అరూరు 15,000 రూపాయలు. కీర్తిశేషులు కీర్తి సక్కుబాయి గారి జ్ఞాపకార్థం కుమారుడు కీర్తి రమేష్ గారు 20,000 రూపాయలు. ఫస్ట్ పోయింది ఇతని దగ్గరికే, నేను జిలాని సారు వారు ముందుకొచ్చి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఐట్ఫామ్ల రవి గారు 20,000 రూపాయలు. అదేవిధంగా తుమ్మల సంజయ్ వీరారెడ్డి మెమోరియల్ ట్రస్ట్ తుర్కపల్లి మాకు ఆత్మీయ మిత్రులు, వాళ్ళు కూడా ఒక 15,000 రూపాయలు. కందాడి సాయిరెడ్డి ఈ పూర్వ విద్యార్థి, మా బ్యాచ్ విద్యార్థి, 10,000 రూపాయలు అడగగానే ఈరోజు పంపించడం జరిగింది. చేగూరు మల్లేశం టేకులు సోమవారం గారు వారు ఒక 15,000 రూపాయలు. రోజు శ్రీనివాసు గారు అయ్యప్ప ఎలక్ట్రికల్ వాళ్ళు ఒక 10,000. రావుల పాండరి గారు మేము అడగగానే 10,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. పరమటి నరేందర్ రెడ్డి గారు ఒక 10,000 రూపాయలు, సుంకో చంద్రమౌళి అభయ హాస్పిటల్ చైర్మన్ గారు ఒక 10,000 రూపాయలు, కొండూరు భాస్కర్ గారు భాస్కర్ మెడికల్ 10,116, కన్నగంటి శ్రీనివాసాచారి మాజీ గ్రంథాలయ చైర్మన్ 10,000 రూపాయలు, ఎంఎల్ లక్ష్మయ్య ఎల్ఐసి ఏజెంట్ ఒక 5,000 రూపాయలు, చంద్రగిరి సత్తయ్య మా క్లాస్మేట్ ఇక్కడ అరుణ్ ఫుట్వేరు ఒక 5,000, వీరోజు రమేష్ ఇతను కూడా నా క్లాస్మేట్ విద్యార్థి మా బ్యాచ్మేట్ 5,000 రూపాయలు, చెరువురు సత్యరెడ్డి గారు వారు ఒక 5,000 రూపాయలు మాకు. అంతేకాకుండా ఈ పూర్తి సహకారం మా ఎమ్మటి ఉండి పూర్తి దీన్ని విజయవంతం చేయడానికి అన్ని రకాల సహకరించిన వారు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, కురపాటి కృష్ణయ్య గారు 3,000, చీకటిమల్ల వెంకటేశ్వర్లు గారు 2,500, బాదం పాండు గారు 2,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. ఇట్లా అందరూ కూడా గట్టిగా అందరూ చప్పట్లు కొట్టాలి. ఇది ముందుకు తీసుకుపోవడానికి ఆర్థిక సహకారము అడగగానే మా మీద నమ్మకంతో ముందుకు తీసుకుపోయారు. కాబట్టి ఎమ్మెల్యే గారు మాట్లాడే ముందు ఒక్కటే నిమిషము, కీర్తి రమేష్ గారు ఒక్క నిమిషం మాట్లాడాలి, తర్వాత సారు మాట్లాడతారు, మిగతా తర్వాత కార్యక్రమం కొనసాగుతుంది. తొందర రావాలి, ఒకటే నిమిషం ఫస్ట్.
శ్రీధ గౌరవనీయులైన సభాధ్యక్షులు సుంకోజి భాస్కర్ గారికి, స్థానిక ఎమ్మెల్యే గారైన కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారికి, వేదికను అలంకరించిన పూర్వ ప్రముఖులకు, ఈ స్కూల్లో చదువుకున్న పూర్వ విద్యార్థిని విద్యార్థులకు నా హృదయపూర్వక నమస్కారాలు. చదువు అనేది అమూల్యమైనది. చదువులో ఉన్నోడు చదవాలి, లేనోడు పేదరికోడు చదవద్దు అని లేదు. తెలుగు అనేది ఒకరి సొత్తు కాదు. ప్రతి ఒక్కరు చదువుకొని ఉన్నత స్థాయికి చేరాలి. నా స్థాయి ప్రకారం నా సహకారం నేను అందిస్తాను. నాతో పాటు నా కుమారులు కూడా అందిస్తారు. కత్తి కన్నా కలం గొప్పది. ఈ గుడి అనేది పవిత్ర దేవాలయం. ఈ దేవాలయంలో గురువు తల్లిదండ్రుల తర్వాత భగవంతుడు తాను అంతటా ఉండలేక తల్లిదండ్రులను సృష్టించాడు. ఆ తల్లిదండ్రుల తర్వాత గురువుది ద్వితీయ స్థానం. ఆ గురువే మనం తీర్చిదిద్దేది. నాలో స్ఫూర్తి పొందిన ఒక ఉపాధ్యాయుడే నేను ఈ స్థాయికి రావడానికి కారణం. కాబట్టి గురువును మించిన దైవం లేదని నా యొక్క అభిప్రాయం. కాబట్టి లేనివారు మేము చదువులకు అనర్హులము, మేము చదువుకోలేము, మాకు స్తోమత లేదు అనొద్దు. నేను అట్టడుకగా చిన్నప్పుడు ఆడుకొని తిని బతికినా, ఆ నుంచి ఈ స్థాయికి వచ్చిన, ఆ కొడుకులను చదివించుకున్నాను. కాబట్టి ఏ విద్యార్థి అయినా సాయం చేయమంటే నా శక్తి స్తోమతకు మించి నేను సాయం చేస్తాను. నాకు అవకాశం ఇచ్చిన సహకారికి ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ మరియు కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.